ఏమిటి బాబు నువ్వనేది అదే లక్ష్మతి చక్కటి సంబంధం దొరికింది పొరటు బుద్ధిమంతుడు పెద్ద ఉద్యోగం ఆస్తి పాస్థలో కొరవలేదు నాకు బాగా నచ్చాడు నీకు నచ్చాడంటే అబ్బాయి చాలా అదృష్టండు అన్నమాట ఒక మంచి రోజున వచ్చి అమ్మాయిని చూసుకొని లగ్నాలు పెట్టుకుంటా ఉన్నారు చాలా సంతోషం బాబు నువ్వు కలగ అమ్మాయికి లక్షణమైన సంబంధం వచ్చింది పెళ్లి కూడా చక్కగా జరిగిపోతుంది అమ్మాయి సుఖంగా కాపురం చేస్తుంది బాబు గంట మోగింది హలో డాక్టర్ రమేష్ లక్ష్మి ప్రమాదం మా చెల్లెలు ప్రమాదం ఏమైంది ఎక్కడా మోహన్ గెస్ట్ హౌస్ లో అతని చేతుల్లో అన్యాయం అయిపోతుంది మోహన్ గెస్ట్ హౌస్ లో ఎవరు మాట్లాడది హలో చూడు బాబు మందుల ఫ్యాక్టరీ ధర్మరాగారు అబ్బాయి మోహన్ గెస్ట్ వస్తే ఎక్కడో తెలుసా చిన్నగా వెళ్ళి ఎడైబు తిరిగితే ఓ చిన్న తోటలో ఉంటుంది ఆ అవునేమో నిజమేమో ై మరపే రుజువేము ఏం చేసిందో ఆ చిన్నది ప్రేమించేసానంది మదీ తన పేరైనా అడగాలంతా చెప్పమ్మ నిన్నేనమ్మ